Hi, welcome to UG ACADEMY. నా పేరు ఉమా మహేష్. ఎస్, మీరు తమ్మునేల్ చూసే ఈ వీడియోని ఆన్ చేశారు. DSC గురించి వాస్తవాలు ఒకసారి తెలుసుకుందామండి. ఈ మధ్య పేపర్లో, న్యూస్ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో అదిగో DSC, ఇదిగో DSC అంటున్నారు తప్ప DSC notification అయితే రావడం లేదు. అసలు DSC అనేది ఎప్పుడు పడుతుంది? అసలు ఈ ఇయర్లో DSC ఉంటుందా? ప్రిపరేషన్ కొనసాగించాలా వద్దనేది ఒకసారి చూద్దామండి. DSC అనేది ఖచ్చితంగా ఉంటుంది, బట్ ఆ డేట్ అనేది ఎవ్వరూ చెప్పలేరండి. ఎందుకనగా ఒక నోటిఫికేషన్ భర్తీ అనేది గవర్నమెంట్ యొక్క విధానపరమైన నిర్ణయం. సో ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవాలి, ఎప్పుడు పోస్టింగ్ ఇవ్వాలి, ఎప్పుడు నోటిఫికేషన్ ఇవ్వాలి అనేది. అయితే ప్రస్తుతానికి ఆల్రెడీ మెగా DSC మీద ముఖ్యమంత్రి గారు తొలి సంతకం చేస్తున్నారు. కావున ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఈ ఇయర్లో వస్తుంది. జాబ్స్ కూడా ఈ ఇయర్లో ఇచ్చేస్తారు, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందంటే మాత్రం అది ఎవ్వరూ చెప్పలేరు. ఈ మధ్య ఒక యూట్యూబ్ ఛానల్లో తరచుగా ప్రతిరోజు వీడియో పెడుతున్నారండి. అదిగో టెట్, ఇదిగో DSC అని ప్రతిరోజు కూడా వీడియో పెడుతూ DSC అభ్యర్థులకి గందరగోళం గురి చేస్తున్నారు. వాస్తవానికి DSC notification ఎప్పుడు వస్తుంది అనేది ఎవరికి కూడా ఒక స్పష్టమైన డేట్ అనేది తెలియదు. అయితే ఎంతవరకు మనము వెయిట్ చేయాలంటే ఈ మార్చి 15న SC వర్గీకరణ నివేదిక అనేది గవర్నమెంట్ చేతికి వస్తుంది. ఆ తర్వాత ఏదో ఒక స్పష్టమైన మనకి ఒక DSC మీద స్పష్టమైన ఒక న్యూస్ వచ్చే అవకాశం ఉంది. సో అంతవరకు అభ్యర్థులు ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ కొనసాగించాలి. మీరు ప్రిపరేషన్లో డీవియేషన్ అవ్వడానికి వీల్లేదు. మార్చి 15 తర్వాత గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది. చాలామంది ఇప్పటికే నోటిఫికేషన్ ఇంకా లేట్ అవుతుందనే ఉద్దేశంతో ప్రిపరేషన్ అనేది సరిగా చేయడం లేదు, ఆఫ్ చేశారు. సో దయచేసి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ఎందుకనగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మీకు ఎక్కువ టైం అయితే ఉండదు. మ్యాక్సిమం నాకు తెలిసి 3 మంత్స్లో మీ యొక్క నోటిఫికేషన్ ఎగ్జామ్ అనేది 3 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది. కావున ఆ తర్వాత మీరు ఎంత బాధపడినా అవకాశం ఉండదు. కావున ప్రస్తుతం మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయాల్సిందే. నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఈ ఇయర్లో ఉంటుంది. అయితే మీరు స్కూల్ ఓపెనింగ్ నాటికి బహుశా మీరు స్కూల్లోకి వెళ్ళకపోవచ్చు. ఎందుకంటే ఈ SC వర్గీకరణ అనేది లేట్ అవుతుంది కొలది మీ యొక్క DSC notification కూడా లేట్ అవుతుంది. కావున మేబీ జూన్ 12కి మీరు స్కూల్కి వెళ్ళకపోవచ్చు. బట్ ఈ ఇయర్లో ఖచ్చితంగా మీరు స్కూల్కి వెళ్తారు. సో మీ అందరూ ఖచ్చితంగా ఇది గమనించి మీ యొక్క ప్రిపరేషన్ మంచిగా కొనసాగించండి. ఎవరు చెప్పినా నమ్మొద్దు. ప్రస్తుతానికి అయితే రాష్ట్రంలో DSC మీద స్పష్టమైన ఒక నిర్ణయం అనేది తీసుకోలేదు. సో దీని అభ్యర్థులు గమనించి మీరు ప్రిపరేషన్ కొనసాగించాలని కోరుచున్నాం. Thank you.